రైతు బీమా లేని రోజులు గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరైనా చచ్చిపోతే మన మరిపల్లిగా ఆనాడు ఎనిమిదేళ్ల కిందట మనమే ఫోన్ చేసి బతిమలాడుకోలేదు సెసోళ్ళకు, అరే ఇరవై నిమిషాలు కరెంట్ ఇరా అయ్యా అని చెప్పి ఆ ఏఈని డిఈని బతిమలాడిన రోజు వాస్తవం కాదని చెప్పే. ఇవన్నీ మార్పులు కాదా? తెలంగాణలో కేసీఆర్ తెచ్చింది కాదా? ఇలా ఊళ్ళు మంచిగా కాలే, ప్రతి ఊరుకు నర్సరీ, ప్రతి ఇంటి ముంగట నల్లా, ప్రతి రైతుకు బీమా, ఇవన్నీ కేసీఆర్ చేయలే, ఎవరు తెచ్చింది? మరి మాట్లాడిన వాళ్ళంతా ఇంతపాటి సిపాయిలు అయితే వాళ్ళకు అధికారం ఉన్నప్పుడు ఎందుకు చేయలే? వాళ్ళు మనకంటే ముందు అరవై ఐదేళ్ళు వాళ్ళే ఉన్నారు కదా, ఇలా మస్తుగా నరకచ్చు. కానీ వాళ్లకు అధికారం చేతులు ఉన్నప్పుడు మీరు ఆనాడు దయదలిచి వాళ్ళని ఆ రోజు కూర్చోబెట్టినప్పుడు కుర్చీలా అప్పుడేమో ఎవరు మాట్లాడలే, ఎవరు చేయలే, వాళ్ళు అందరికాడికి దోసుకుపోయింది తప్ప ఏనాడు రైతు కోసం చేసే ప్రయత్నం చేయలే. ఇలా కేసీఆర్ చేస్తుంటే కడుపు మండి కడుపు మండి మన పంట మన పంట పొలాలు పచ్చబడుతుంటే వాళ్ళ కళ్ళు మండి కళ్ళు ఎర్రగై నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాట్లాడు అల్కగానే నేను సవాల్ చేస్తున్నా మరిపల్లి నుంచి, మా మీద మాట్లాడే కాంగ్రెస్ బీజేపీ నాయకులారా, మీరు యాడికి రమ్మంటారో వస్తాం. మీరు ఈ రోజు మేము ఒకటే ఒక్క రాష్ట్రంలో టీఆర్ఎస్ అధికారం ఉన్నది, మీరు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నారు. ఏ రాష్ట్రం రమ్మంటారో చెప్పుని, ఇంతకంటే మంచి పథకాలు ఎక్కడైనా చూపెడితే రాజీనామా చేసిపోతా అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎక్కడైనా చూపెట్టు, మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి రమ్మంటావు, ఏ జిల్లాకు రమ్మంటావు, ఏ పల్లెకి రమ్మంటావు చెప్పు, ఆడికి వస్తాం. ఎక్కడన్నా ఇంటింటికి నల్లా నీళ్లున్నాయా? ఎక్కడన్నా మీ మీ ముఖాలకు ఊళ్ళో చెట్లు పెట్టాలని ఆలోచన చేసిండ్రా? ఎక్కడన్నా ఊరూరికి వైకుంఠధామాలు కట్టిండ్రా? అసలు ఎక్కడన్నా పట్టణాల్లో పార్కులు ఉంటాయి కానీ ఇలా మన పల్లెల్లో పార్కులు లేవా? పల్లె ప్రకృతి వనాలు కట్టలేదా మనం? కళ్ళ పడతలేవా ఇవన్నీ కళ్ళకు? ఇంత కనబడుతుంటే కళ్ళుండి చూడలేని కబోదులు లెక్క సిగ్గు లేకుండా మాట్లాడుతుంటే మీరు దయచేసి నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరేది, మనమేమో పని చేసుకుంటూ పోతున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారో ఆలోచన చేయండి. ఎంతసేపు కాళ్ళ కట్టబెట్టే పనులు, పైకెళ్ళేమో ఒక రూపాయి లేదు. ఒక ఆయన వచ్చి ఇక్కడ మునిగిపోతాడు వేములవాడకు వచ్చి, అగో మీరు వేములవాడ టెంపుల్ ఎందుకు మరి పట్టించుకుంటలేరు అంటాడు. మరి నువ్వు ఎంపీ ఉన్నావు కదా, నువ్వేం చెప్తున్నావు? నువ్వు కనీసం ఆడ మోడీ ఉన్నాడు ఏదో కాశీ ఏదో చేసిండు అని చెప్పి పోజులు కొడతారు. మరి దక్షిణ కాశీ కాదా? మరి మోడీ ఆడ వెయ్యి కోట్లు పెడితే నీ ఇక్కడ వంద కోట్లు తెచ్చే ముఖం లేదా? సాధనైతే లేదా? మరి నువ్వెందుకు ఇక పీకనీకా? నేను ఎందుకంటున్నా అంటే మాటలు ఎటువంటి మాట్లాడచ్చు. తెలంగాణ ప్రభుత్వం చేసేకాడికి చేస్తున్నది. మధ్యలో కరోనా వచ్చినా ఇంకోటి వచ్చినా తనలాడుతున్నాం, చేస్తున్నాం. మీరు వచ్చి చూస్తానే నోరు వారేసుకుని పోతే అయిపోతుందా? మరి మీరు కూడా ఉన్నారు కదా అధికారంలో ఢిల్లీలో, ఒక్క పైసా పని చేసిందా వేములవాడ కోసం? ఏం చేసిందో చెప్పు. వేములవాడ కోసం ఈ ఫలానా పని చేసామని చెప్పు. మా అక్క చెల్లెలు ఉన్నారు ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.